హలో గాయ్స్, ఎట్లున్నారు? మంచిగానే ఉంటారులే. మా ఊర్లో అయితే పీర్ల పండగ ధూమ్ధామ్గా స్టార్ట్ అయిపోయింది. మీ ఊర్లో పీర్ల పండగ స్టార్ట్ అయిందో లేదో కామెంట్ చేయండి. సరుకులు తీసుకోవడానికి షాప్ దగ్గర పోయినాను. ఇక్కడ చూస్తే డ్రమ్స్ సౌండ్ వినపడిచ్చి దగ్గరికి అయితే వెళ్ళాను. దగ్గరికి వెళ్ళాక అర్థమైంది మన ఊర్లో పీర్ల పండగ అయితే స్టార్ట్ అయిపోయిందని అర్థమైంది. ఇంకా లేట్ అయింది కానీ ఇంకా దగ్గరికి అయితే వెళ్ళాను చూడడానికి చాలా ఎగ్జైట్మెంట్తో. డ్రమ్స్ అయితే చాలా మంది కొడుతూ చాలా ఉత్సాహంగా ఎంజాయ్ చేస్తూ అయితే చేస్తున్నారు ఈ మెరివిని. దీన్ని మా ఊర్లో పెట్టి మెరివిని అంటారు. అంటే పీర్లు చేసే వస్తువులన్నీ ఒక పెట్టెలో పెట్టుకొని ఒక అతను నెత్తి మీద పెట్టుకొని ఊరేగిస్తారు. దానికి అలంకరణ చూడండి ఎంత బాగా చేశారు. మీకు క్లారిటీ కనిపించడం కోసం ఇంకా దగ్గరికి అయితే వెళ్తున్నాను. చూడండి ఎంత నీట్గా అలంకరణ చేశారు. మీ ఊర్లో ఎలా చేస్తారో కింద అయితే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. డ్రమ్ సౌండ్ వినపడలేదని అయితే అనుకోకండి, నేను బ్యాక్గ్రౌండ్లో సౌండ్ తీసేసాను. ఇప్పుడు వినపడుతుంది చూడండి. చూసారు కదా ఎంత సౌండ్ వస్తుందో, అందుకే బ్యాక్గ్రౌండ్లో సౌండ్ తీసేసాను. ఒక ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు అయితే వీడియోని అయితే ఎంజాయ్ చేయండి. నేను మొత్తానికి చెప్పదలుచుకుంది ఏంటంటే,
పీర్ల పండుగ దగ్గర వచ్చినప్పు.